Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో yummy yummy potato cheese balls ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పొటాటో చీజ్ బాల్స్ని మనం ఒకటి రెండు చీజ్ బాల్స్తో ఆపలేమండి, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పొటాటో చీజ్ బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. నేను మీడియం సైజులో ఉన్న ఐదు బంగాళదుంపలను తీసుకున్నాను. దీనిపైనున్న తొక్కంతా తీసేసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బంగాళదుంపలను ఒక గిన్నెలో సగం వరకు వాటర్ తీసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ని వెలిగించుకుని వీటిని ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడుకుతుండేటప్పుడే ఇవి ఉడికాయా లేదా అని ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ బంగాళదుంపలు ఉడికిపోయాయండి. వీటిని వేరే బౌల్లోకి తీసుకొని చల్లారేంత వరకు సైడ్కి పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అలాగే రెండు బ్రెడ్ పీసెస్ని ఇందులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న బ్రెడ్ పీసెస్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ ఈ విధంగా రెడీ అయ్యాయి కదా, వీటిని వేరే బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుందాం. మళ్ళీ వేరొక బౌల్ తీసుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు మైదాపిండి వేసుకోవాలి. ఇందులోనే రెండు ఎగ్స్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా పిండి ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్లు బెలూన్ మిక్స్తో కలుపుకోవాలి. ఈ బెలూన్ మిక్స్తో కలుపుకోవడం వల్ల ఉండలేనివి ఏమీ లేకుండా మనం కలుపుకున్న బ్యాటర్ అనేది చాలా బాగా వస్తుంది. కలుపుకున్న బ్యాటర్ని కూడా సైడ్కి పెట్టుకుందాం. మనం ఇంతకుముందు చల్లారబెట్టుకున్న పొటాటోస్ని నేను ఇలా చేత్తోనే స్మాష్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకున్న దాంట్లో ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాను. మనం చేసుకున్న చీజ్ బాల్స్ అనేవి క్రిస్పీగా రావాలి కదా, అందుకని ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ వరకు పెప్పర్, మనం తినగలిగేంత కారం, ధనియా జీరా పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుముని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఒక ముద్దలా కలుపుకొని పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు, డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇందులోంచి ఒక చిన్న ముద్దని తీసుకొని ఈ విధంగా అప్పం షేప్లో చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్గా చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చీజ్ పెట్టుకొని ఈ చీజ్ అంతా కవర్ అయ్యేలా దీన్ని క్లోజ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత దీన్ని ఒక బాల్ షేప్లో చేసుకోవాలి. చూశారు కదా ఎలా చేసుకోవాలో. మళ్ళీ ఇంకొకసారి ఇంకో బాల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా రౌండ్గా షేప్లో చేసుకొని ఇందులో కొంచెం చీజ్ పెట్టుకొని ఈ చీజ్ అంతా కవర్ అయ్యేలా దాన్ని క్లోజ్ చేసుకుంటాం. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక బాల్ షేప్లో చక్కగా ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలాగే మిగతా ముద్దని కూడా బాల్స్లా చేసుకోవాలి. ఇంతకు ముందు చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ బ్యాటర్ అలాగే ఇప్పుడే చేసుకున్న బాల్స్ని ఈ విధంగా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క బాల్ని ఈ బ్యాటర్లో వేసుకొని తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ ఆ బాల్కి బాగా పట్టేటట్లు కోట్ చేసుకోవాలి. ఇలాగే మిగతా అన్ని బాల్స్ని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ కోట్ చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫ్రై చేసేందుకు సరిపోయేంత ఆయిల్ వేసుకున్నాను. పొటాటో చీజ్ బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ చీజ్ బాల్స్ని ఫ్రై చేసేటప్పుడు టర్న్ చేస్తూ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో ఇవి అన్ని వైపులు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అందుకని ఆయిల్ తక్కువగా వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క బాల్ని ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఈ ప్యాన్లో ఎన్ని బాల్స్ సరిపోతాయో అన్ని బాల్స్ వేసుకొని ఇలా ఒక గరిటతో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ని ఈ విధంగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువగా వేసుకున్నాం కదా, అందుకని అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్లు వీటిని ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్న ఈ బాల్స్కి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. వీటిని ఇలా తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకుందాం. చీజ్ బాల్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక బాల్ని ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. పొటాటో చీజ్ బాల్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.